నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మాజీ మంత్రి, రాయలసీమ పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి మళ్ళీ క్రియాశీలక రాజకీయాలకు రావాలని తహతహలాడుతున్నట్టుగా తెలుస్తుంది. తాను రాజకీయ జీవితం ప్రారంభించిన tdp నుంచే మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వాలని కూడా ఆయన భావిస్తున్నట్లుగా ఆయన సన్నిహితుల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే స్కిల్ కేసులో చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు రాజమండ్రి వెళ్ళి మరీ భువనేశ్వరిని పలకరించి రావడం టీడీపీలోకి రీ ఎంట్రీ ప్రయత్నాల్లో భాగమేననేది అప్పట్లో పెద్ద ఎత్తున వార్తలు షికారులు చేసినాయి. అయితే ఇప్పుడు టీడీపీలో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత రెండు సార్లు ఓడిపోయినటువంటి బైరెడ్డి ఆ తర్వాత సైకిల్ దిగి ఆయన కొంత రాజకీయంగా ఒక సపరేట్ లైన్ ఎంచుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల పన్నెండులో రాయలసీమ పరిరక్షణ సమితి పెట్టి రాష్ట్ర విభజనను తీవ్రంగా వ్యతిరేకించారు. తెలంగాణ ఇస్తే ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కూడా ఇవ్వాలని పట్టుబట్టారు, పెద్ద ఎత్తున ఉద్యమించారు. సో ఇక రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో, ఆ తర్వాత బీజేపీలో చేరినా కూడా ఎక్కడా నిలకడగా ఏడాది కూడా ఉండలేదు బైరెడ్డి రాజశేఖర రెడ్డి. చివరకు మళ్ళీ తన సొంత పార్టీ టీడీపీలోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఇక నంద్యాల ఎంపీ సీటుకు బైరెడ్డి రాజశేఖర రెడ్డి అయితే బాగుంటుందని టీడీపీలో కూడా ఓ వర్గం భావిస్తోంది. ఆయనకు సీట్ ఇస్తే కొంత కలిసి వస్తుందంటూ కూడా కొంత tdp అధిష్టానం పైన ఒత్తిడి తీసుకొస్తుంది. అయితే బైరెడ్డి కుమార్తె శబరి ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలన్నది చంద్రబాబు ఆలోచనగా కూడా కొందరు టీడీపీలో ఉన్నటువంటి టాక్. సో ఇక బైరెడ్డి శబరి ప్రస్తుతం నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమెను tdp అభ్యర్థిగా ఆలోచిస్తున్నారు అంటే ఆమె కూడా పార్టీ మారే అవకాశం ఉన్నట్టుగానే ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఒకవేళ తన కూతురుకి ఎంపీ టికెట్ ఇస్తే తనకు పాణ్యం ఎమ్మెల్యే టికెట్ కావాలని బైరెడ్డి కోరుతున్నట్టు కూడా కొంత మనకి తెలుగుదేశం పార్టీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో ఇక బైరెడ్డి మంచి నాయకుడే కానీ అన్ని పార్టీలు తిరిగేసి మరీ వచ్చారు. ఏ పార్టీలో నిలకడగా లేకపోవడం, మరోవైపు ప్రత్యేక రాయలసీమ నినాదంతో హడావిడి చేసి ఇప్పుడు మళ్ళీ టీడీపీలో చేరతారనడం కూడా కొంత ఆయన విశ్వసనీయతకు దెబ్బతీస్తాయి అనేది కూడా కొంత స్థానికంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి టాక్. పైగా రాయలసీమలో అత్యంత బలంగా ఉన్నటువంటి వైసీపీని ఎదుర్కొని ఆయన గెలవగలరా అనే ఒక చర్చ కూడా లేకపోలేదు. సో ఇక కూతుర్ని గెలిపించుకోగలరా అనే చర్చ కూడా ఉంది. అంటే ఈ రెండింటికి కూడా పెద్దగా సమాధానం దొరికేది, ఎందుకంటే ఎన్నికల దాకా ఖచ్చితంగా ఆగాల్సిందే. సొంత అన్న కుమారుడు సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్గా నంద్యాల జిల్లా వైసీపీని నడిపిస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉంది. సొంత అన్న కొడుకు వర్గం శత్రువులా చూసే బైరెడ్డి రాజశేఖర రెడ్డికి జనాదరణ ఎంతవరకు ఉంటుందా అన్న ప్రశ్న కూడా ఉంది. దానికి కూడా జవాబు దొరకాలంటే ఖచ్చితంగా కూడా ఎన్నికల వరకు ఆగాలి. అయితే ఈ నేపథ్యంలో బైరెడ్డి తిరిగి వచ్చిన తెలుగుదేశం పార్టీకి మేలు ఎంత మాత్రం జరుగుతుంది అంటే ఎంత మేర జరుగుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా అవన్నీ కూడా తెలియాలంటే ఖచ్చితంగా ప్రజలు ఓటేసి గెలిపించాలి. మరి ఖచ్చితంగా రీఎంట్రీ ఇస్తే తెలుగుదేశానికి లాభంగానే ఉంటుందేమో అనే ఒక చర్చ కూడా కొన్ని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే సుదీర్ఘంగా చాలా సీనియర్ నాయకులు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్లో బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఒకరు, మరోవైపు ప్రధానంగా రాయలసీమ ఏరియాల మీద, మరోవైపు కర్నూలు జిల్లాలో కొంత మంచి ప్రజా సంబంధాలు, ప్రజల్లో ఆయనకు ఉన్నటువంటి విశ్వసనీయత కారణంగా ఖచ్చితంగా కూడా కొంత ఇప్పుడున్నటువంటి వైసీపీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కూడా కొంత బైరెడ్డి రాజశేఖర రెడ్డి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా అది ఓవరాల్గా రాయలసీమలో ఉన్నటువంటి అనేక మూడు నాలుగు జిల్లాల పైన కూడా తెలుగుదేశం పైన ప్రభావం ఉంటుంది అనేది కూడా కొన్ని కొందరు విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఈ తరుణంలో మరి బైరెడ్డి రాజశేఖర రెడ్డి టీడీపీలోకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తారు అనేది మాత్రం ఖచ్చితంగా కొంత కర్నూలు జిల్లా రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag U.